Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారా? నిద్రలేచారా? ఈ యొక్క సంవత్సరము చివరి ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నామండి. గడిచిపోయిన యాభై ఒక్క ఆదివారములు పునరుత్థానపు దినములు మనము దేవుని సన్నిధిన గడిపి ఉన్నాము. నిజముగా ఒక్కరోజు దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి రోజుల కంటే శ్రేష్టమైనది. ప్రభు వారికి కృతజ్ఞతలు తెలుపుకుందామండి. సమస్త స్తుతి మహిమ ఘనతలకు పూజ్యుడు, ఏకైక ఆరాధ్యుడు ఆయనే. ఈ యాభై రెండవ ఆదివారము మనల్ని అందరినీ ప్రభు సన్నిధిలో సజీవులుగా నిలవబెట్టి ఆయన సముఖమందు ఆయన మహిమార్థమై మనల్ని జీవింపచేస్తున్నారు. కనుక తండ్రి, ఈ సంవత్సరము చివరి వారంలోనికి మనం తీసుకొని వచ్చినందుకు మీకు వందనాలయ్యా. మీరు నా మీద విశ్వాసం ఉంచారు, నన్ను రక్షించి కాపాడి నా వైఫల్యాలన్నింటినీ క్షమించి ప్రభువా, రాబో సంవత్సరంలోనికి మమ్మల్ని మరింతగా మీకు దగ్గరగా ఉండేలాగా, మిమ్మల్ని మరింతగా అనుసరించలాగన నా హృదయాన్ని సంకల్పించుకోవడానికి ప్రభువా బలమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి అయ్యా. నా ఇంటికి వెళ్ళేటప్పుడు రక్షణ, మార్గదర్శకత్వము మరియు మీ వాక్యాన్ని నేను స్వీకరించడానికి స్థిరమైన హృదయమును, గ్రహించగల హృదయమును దయచేయండి ప్రభువా. నా కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాయా. మీరు అనుగ్రహించినటువంటి జీవిత భాగస్వామిని బట్టి, బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా అంటూ నాయన వారికి ఇచ్చిన సమస్తాన్ని బట్టి మీ పాద సన్నిధిలో మీకు కృతజ్ఞతలు తెలపడానికి తండ్రి, మీ ఇంటికి, మీ యొక్క మందిరమునకు వెళ్ళడానికి ముందుగా మా కృతజ్ఞతలు మేము మీకు సిద్ధము చేస్తున్నాం ప్రభువా. మా యొక్క విరిగి నలిగిన హృదయమును బలిపీఠముగా చేసి మా ప్రార్థనను ప్రభువా ధూపముగా అర్పణగా మీకు అర్పిస్తున్నామయ్యా. మీరు ఆగృణించదగినదిగా ఇంపైన సువాసనగా మా ప్రార్థన పరమునకి ఎక్కివచ్చులాగున ఆగృణించదగిన ప్రార్థనగా ఆశీర్వదించండి తండ్రి. మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచండి అయ్యా, స్థిరపరచండి తండ్రి. మీలో ఒక విషయం ప్రారంభం కంటే దాని ముగింపు మేలు అని ప్రభు ప్రసంగి సెలవిచ్చినట్లుగా మా జీవితంలో ప్రభు మా యొక్క ప్రతి పని విషయంలోనూ, ప్రతి రిలేషన్ విషయంలోనూ, ప్రతి బాధ్యత విషయంలోనూ ఆరంభించిన దానికంటే ప్రభు దాని ముగింపు మంచిగా ఇచ్చి మా జీవితాలు అర్థవంతంగా ఉండేలాగున మరింత పరిపూర్ణతలోనికి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ తరపున తండ్రి ప్రార్థిస్తున్నాను. దయచేయండి, జ్ఞానం ఇవ్వండి, మరింతగా మీలో ఆత్మీయంగా ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. మీ యొక్క వాక్యాన్ని గ్రహించుటకు ఆత్మీయ నేత్రములు తెరవండి, చెవులను దయచేయండి. వినక వినుటకు చెవులు గల వాళ్ళు వినుగా కాని సెలవిచ్చిన దేవుడవు ప్రభు, అట్టి చెవిని మాకు దయచేయండి. పరలోకపు సంగతులు గ్రహించగల హృదయం దయచేయండి. వాక్యం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడ మీ సహాయమును దయచేయండి అయ్యా. చిన్న బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి, యవ్వన బిడ్డలను దీవించండి, మంచి కెరియర్ను దయచేయండి, తల్లిదండ్రులకు సంతోషం కలిగించే బిడ్డలుగా ఆశీర్వదించండి ప్రభు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఐక్యతను, ప్రేమను, శాంతిని, సమాధానమును దయచేయండి ప్రభువ. భార్యాభర్తల ప్రేమ క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్నటువంటి ప్రేమ వలె ప్రభు ఎల్లప్పుడూ మెరుగైనదిగా ఉండుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవ మీరు నడిపించండి ప్రభ. క్షమా హృదయాన్ని దయచేయండి ప్రభ. ప్రేమ హృదయాన్ని దయచేయండి ప్రభ. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని, ఏ వ్యక్తి వలన కూడా వారు వేరుగా ఉండకూడదని వారికి జ్ఞానమును దయచేయండి. అనేక కుటుంబాలు ఈరోజు థర్డ్ పర్సన్స్ వల్ల, అనేకమైన సతాను శోధనల వల్ల, చెడు మాటల వల్ల ప్రభావితమై తండ్రి విడిపోతున్నారు, డివోర్స్ వరకు వెళ్తున్నారు. అటువంటి వారిని ఈ వేకుని మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. వారికి క్షమా హృదయాన్ని దయచేయండి. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టబడి అనేకులకు మాదిరిగా జీవించుదురు కాక, అనారోగ్యం నుండి ఆరోగ్యంలోనికి దాటుదురు కాక, మరణం నుంచి జీవంలోనికి దాటుదురు కాక, అప్పుల్లో నుంచి ఆశీర్వాదంలోనికి దాటుదురు కాక, వారే పైవారిగా పిచ్చివారిగా ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించండి ప్రభువ. అనేక చోట్లకి ఇంకా సువార్త ప్రకటించవలసిన పనులు ఉన్నాయి ప్రభువ. సువార్త ప్రకటించి వారి పాదములు పర్వతముల మీద సుందరమైన సెలవిచ్చిన దేవ, వారి పాదములు బలపరచండి. అనేక మంది అబద్ధ బోధకులు బయలుదేరి ఉండగా ప్రభువ, ఏది క్రీస్తు ఆత్మనో ఏది భ్రమపరచు ఆత్మనో తెలుసుకునే జ్ఞానమును క్రైస్తవులకు విశ్వాసులకు దయచేయండి తండ్రి. వాక్యాధారము కానీ దేనినైనా సరే తండ్రి వారు అసహించుకొనుటకు, వారిని పసిగట్టుటకు ప్రభువ జ్ఞానము కలిగి ప్రవర్తించుటకు సహాయం చేయండి. అట్టి వారిని ఇంటిలోనికి అడుగు పెట్టకుండా అడ్డుకునే ధైర్యాన్ని దయచేయండి ప్రభువ. శత్రువులను క్షమిస్తున్నాము తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. మీ యొక్క క్షమగల హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువ. నెక్స్ట్ ఇయర్ ప్రభా మరింత ప్రేమలోను, క్షమించుటలోను, ఆత్మీయంగా ఎదుగుటలోను ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. మరింత లోతుగా మీతో సంబంధం కలిగి జీవించుటకు ద్రాక్షవల్లివైన నీలో అంటుకట్టబడి మా వేరులు మరింత లోతుగా తన్ని ఫలించుటకు ప్రభువ మా యందు మీరు సంతోషించుటకు మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి. మీ యొక్క వాక్యము ప్రకారం నడుచుటకు మా అడుగులను స్థిరపరచండి తండ్రి. జారి పడకుండా మా అడుగులను మరణము నుంచి మా ప్రాణమును వేటగాని ఉరి నుంచి మమ్మల్ని తప్పించి మీలో స్థిరపరచమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరును మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రభువా, ఈరోజు మాతో మీరు ఏం మాట్లాడనైనాడో వాటిని గ్రహించే హృదయమును వినగల చెవిని దయచేయమని నా ప్రభును రక్షకుని యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday everyone. Thank you all.